నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో ఉన్న తల్లిదండ్రులు, ముఖ్యంగా అమ్మాయిలు ఉంటే కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటీవల కాలంలో బాలికలకు మాయమాటలు చెప్పి చాలామంది అత్యాచారాలు అయితే చేస్తూ ఉన్నారు. ఈ విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటీవల మనం చూసుకుంటే పలు సంఘటనలు వెలుగులోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా వివరాలేకి వెళితే కడప జిల్లా మైలవరం మండలంలో దారుణ ఘటన వెలుగు చూసింది. ఐదుగురు యువకులు గాలిమరల రిపేర్ల కోసం వచ్చి ఒక ఇంటిని బాడుకు తీసుకున్నారు. అందులో మహమ్మద్ అలీ ముప్పై ఐదు సంవత్సరాలు అనే యువకుడు పన్నెండేళ్ల బాలికకు మాయమాటలు చెప్పి తీసుకువెళ్లాడు. అత్యాచార యత్నం చేయడంతో బాలిక బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అతనిపైన పోక్సో చట్టం కింద పోలీసులు కేసు నమోదు చేశారు. కాబట్టి ప్రస్తుతం కడప జిల్లాలో ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఆడబిడ్డల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. దుర్మార్గులు మన చుట్టుపక్కలే, మన ఇంటి పక్కనే, మన దరిదాపుల్లోనే ఉంటారు. మన అమ్మాయిల మీద కన్ను వేసేసి వాళ్లకు మాయమాటలు చెప్పి అత్యాచారానికి పాల్పడుతూ ఉన్నారు. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే వాళ్ళ ప్రాణాలు తీసేందుకు కూడా వెనకాడడం లేదు. కాబట్టి తల్లిదండ్రులు అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.